నమస్తే, welcome to V two news. ముందుగా హెడ్లైన్స్. srikalahasti నియోజకవర్గంలో ప్రచారంలో దూసుకుపోతున్న టీడీపీ ఎమ్మెల్యే అభ్యర్థి బొజ్జల సుధీర్ రెడ్డి రూరల్ మండలాల్లో ప్రచారానికి ప్రజల నుంచి అపూర్వ స్పందన. srikalahasti పట్టణంలో ఎమ్మెల్యే బియ్యపు మధుసూదన్ రెడ్డి ఎన్నికల ప్రచారం. నాలుగు మాడవీధుల్లో పర్యటించిన ఎమ్మెల్యే. srikalahasti ఆర్డీఓ కార్యాలయంలో అధికారులతో ఎన్నికల అధికారి ఆర్డీఓ రవిశంకర్ రెడ్డి సమీక్ష సమావేశం. పకడ్బందీగా ఎన్నికల ప్రక్రియ జరగాలని ఆదేశం. srikalahasti టీడీపీ కార్యాలయంలో ఎన్ఆర్ఐల మీడియా సమావేశం. అభివృద్ధి నిరోధక వైసీపీ ప్రభుత్వాన్ని ఓడించాలని ప్రజలకు విజ్ఞప్తి. srikalahasti రూరల్ మండలం టీఎంవి కండ్రిగ, చెర్లపల్లి, కాపుగున్నేరు, రాచగున్నేరు, చెల్లపాలెం గ్రామాలలో srikalahasti నియోజకవర్గ టీడీపీ ఎమ్మెల్యే అభ్యర్థి బొజ్జల సుధీర్ రెడ్డి పర్యటించారు. ఎన్నికల ప్రచారంలో భాగంగా ఇంటింటికి తిరుగుతూ సైకిల్ గుర్తుకు ఓటు వేసి తనను గెలిపించాలని విజ్ఞప్తి చేశారు. srikalahasti నియోజకవర్గంలో టీడీపీ ఎమ్మెల్యే అభ్యర్థి బొజ్జల సుధీర్ రెడ్డి విస్తృతంగా ప్రచార కార్యక్రమాలలో పాల్గొంటున్నారు. ఇందులో భాగంగా రూరల్ మండలం టీఎంవి కండ్రిగ, చెర్లపల్లి, కాపుగున్నేరు, రాజగున్నేరు, చెల్లపల్లెం గ్రామాలలో srikalahasti నియోజకవర్గ టీడీపీ ఎమ్మెల్యే అభ్యర్థి బొజ్జల సుధీర్ రెడ్డి పర్యటించారు. ఎన్నికల ప్రచారంలో భాగంగా ఇంటింటికి తిరుగుతూ సైకిల్ గుర్తుకు ఓటు వేసి తనను గెలిపించాలని విజ్ఞప్తి చేశారు. టీడీపీకి ఓటు వేసి నియోజకవర్గంలో మరోసారి గోపాలన్న పరిపాలన తీసుకొద్దామని పిలుపునిచ్చారు. వైసీపీ అరాచక పాలనకు త్వరలోనే ముగింపు పలకబోతున్నామని ధీమా వ్యక్తం చేశారు. ప్రజలంతా టీడీపీ విజయం కోసం ఎదురు చూస్తున్నారని అన్నారు. తెలుగుదేశం పార్టీకి మద్దతిచ్చి గోపాలన్న పాలన తీసుకురావాలని కోరారు. ఈ సందర్భంగా సుధీర్ రెడ్డికి స్థానిక నేతలు, కార్యకర్తలు ఘనంగా స్వాగతం పలికారు. ఈ కార్యక్రమంలో మండల నాయకులు, కార్యకర్తలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు. srikalahasti పట్టణంలో ఎమ్మెల్యే బియ్యపు మధుసూదన్ రెడ్డి ఎన్నికల ప్రచారంలో పాల్గొన్నారు. ఈ మేరకు ఆయన మాడ వీధుల్లో దేవస్థానం చైర్మన్ అంజూరు శ్రీనివాసులతో కలిసి పర్యటించి ప్రజల మద్దతు కోరారు. srikalahasti పట్టణంలో ఎమ్మెల్యే బియ్యపు మధుసూదన్ రెడ్డి ఎన్నికల ప్రచారం కొనసాగుతుంది. ఇందులో భాగంగా నాలుగు ఆలయ మాడ వీధుల్లో ఈరోజు వైసీపీ శ్రేణులతో కలిసి పర్యటించి మద్దతు తెలుపవలసిందిగా ప్రజలకు విజ్ఞప్తి చేశారు. అలాగే పలు దుకాణదారుల దగ్గరికి వెళ్లి వైసీపీకి ఓటు వేసి గెలిపించాలని కోరారు. srikalahasti పట్టణంలోని నాలుగు మాడ వీధులలో భక్తి తత్వం చాటి చెప్పే విధంగా ఏర్పాటు చేసిన విద్యుత్ దీపాలు, అండర్ గ్రౌండ్ కరెంటు, శ్మశాన వాటిక, త్వరలోనే స్వర్ణముఖిలో రానున్న డ్యామ్ లాంటి అభివృద్ధి కార్యక్రమాలు, అదేవిధంగా ఆయన చేసిన సేవా కార్యక్రమాలను ప్రజలు గుర్తుంచుకొని మద్దతు తెలపాలని అన్నారు. నియోజకవర్గంలో సేవలందిస్తూ అభివృద్ధి పరిచిన ఒకే ఒక్క నాయకుడు బియ్యపు మధుసూదన్ రెడ్డి అని, అలాంటి వ్యక్తిని మరోసారి గెలిపించుకోవలసిందిగా ఆయన ప్రజలను కోరారు. ఇంకా ఎంపీ గురుమూర్తి నిధులతో tirupati జిల్లా అభివృద్ధి పరిచారని, ఈ పర్యాయం రెండు ఓట్లలో ఒక ఓటు స్థానిక ఎమ్మెల్యే బియ్యపు మధుసూదన్ రెడ్డికి, మరో ఓటు ఎంపీ అభ్యర్థి అయిన గురుమూర్తికి వేసి వైసీపీ అభ్యర్థులకు అఖండ మెజార్టీతో గెలిపించవలసిందిగా ప్రజలను కోరారు.
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నియోజకవర్గ శాసనసభ్యులు బియ్యపు మధుసూదన్ రెడ్డి గారి యొక్క ఎన్నికల ప్రచారంలో భాగంగా ఈరోజు నాలుగు మాడా వీధుల్లో ఇరవై మూడు, ఇరవై నాలుగు, ఇరవై ఐదు వార్డులు ఇవన్నీ కూడా నాలుగు మాడా వీధుల్లో కలుస్తాయి. ఆ నాలుగు మాడా వీధుల్లో ఉండే వర్తకులందరినీ కూడా ఈరోజు మేము ఎన్నికల ప్రచారంలో భాగంగా వాళ్ళని కలుస్తున్నాము. అందరూ కూడా ఎంతో ఆత్మీయంగా వాళ్ళే పలకరించుకుంటూ ఈరోజు అయోధ్యలో ఏ విధంగా అయితే స్ట్రీట్ లైట్స్ ఉన్నాయో, అదేవిధంగా కాశీలో ఏ విధంగా అయితే స్ట్రీట్ లైట్స్ ఉన్నాయో srikalahasti లో కూడా అది ఉత్తర కాశీ అయితే ఇది దక్షిణ కాశీ. ఈ దక్షిణ కాశీలో అటువంటి లైటింగ్ను మేము చూడగలుగుతామా అని చెప్పి పట్టణ ప్రజలందరూ కూడా ముఖ్యంగా నాలుగు మాడా వీధుల్లో ఉన్న వ్యాపారస్తులు అంటున్నారు. ఈ విధమైన ఆధ్యాత్మిక వాతావరణాన్ని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో బియ్యపు మధుసూదన్ రెడ్డి గారు ఇక్కడ ఈ యొక్క ఇంప్లిమెంటేషన్ అన్ని కూడా చేయడం జరిగింది. ఈ విధంగా ఆధ్యాత్మిక వాతావరణం రావడం, ఆధ్యాత్మికంగా అందరి యొక్క చూపు కాళహస్తి మీదకి తీసుకొచ్చే విధంగా ప్రతి ప్రయత్నము జరుగుతూ ఉంది. ఎన్నడూ లేని విధంగా పన్నెండు సంవత్సరాలకు ఒకసారి జరగాల్సిన కుంభాభిషేకాలన్నీ ఆగిపోయింటే పదహారు దేవాలయాలకి కుంభాభిషేకాలు పూర్తయినాయి. ఇప్పుడు ఇంకా ఎనిమిది దేవాలయాల కుంభాభిషేకం అతి త్వరలో కూడా పూర్తిగా వస్తూ ఉన్నాయి. ప్రతిదీ కూడా దేవాలయానికి సంబంధించిన ప్రతి అంశం కూడా అభివృద్ధి పదంలో తీసుకురావడం, గిరి ప్రదక్షిణ రోడ్డు గిరి ప్రదక్షిణ రోడ్డు అత్యంత వైభవంగా ఈరోజు సిమెంట్ రోడ్డు ఏర్పాటు చేసుకున్నాం. అక్కడే దాదాపు పదివేల చెట్లు కూడా మేము నాటించబోతున్నాం. ఇప్పటికే దాదాపు ఒక నాలుగు వేల చెట్లు నాటించాము. అండర్ గ్రౌండ్ కేబులింగ్ కూడా srikalahasti లోకి తీసుకురావడం అత్యంత అరుదైన అంశం. ముప్పై ఏళ్లుగా ఏ రాజకీయ నాయకుడు కూడా సాధించలేంది ఈరోజు బియ్యపు మధుసూదన్ రెడ్డి గారి నాయకత్వంలో srikalahasti లో హిందూ శ్మశాన వాటికి కూడా గతంలో లేదు. ఇప్పుడు హిందూ శ్మశాన వాటికి రెండున్నర కోటితో తీసుకొచ్చాం. ఆర్డీఓ ఆఫీస్ వచ్చింది ఇక్కడ, మున్సిపాలిటీ గ్రేడ్ వన్ అయింది. అంటే అభివృద్ధులు చెప్పుకుంటూ పోతా ఉంటే ఒక బుక్లెట్ వేయాల్సి వస్తుంది. ఆ బుక్లెటే బియ్యపు మధుసూదన్ రెడ్డి గారు కూడా ఈరోజు రిలీజ్ చేయడం జరిగింది.
నామినేషన్ దాఖలు పర్వం ముగియడంతో srikalahasti లోని ఆర్టీఓ కార్యాలయంలో ఆర్డీఓ రవిశంకర్ రెడ్డి, డీఎస్పీ ఉమామహేశ్వరరావు ప్రభుత్వ అధికారులతో సమీక్ష సమావేశం నిర్వహించారు. ఎన్నికలలో పోలీసులు ఏ విధంగా వ్యవహరించాలో అధికారులకు సూచించారు. నామినేషన్ దాఖలు పర్వం ముగియడంతో srikalahasti లోని ఆర్టీఓ కార్యాలయంలో ఆర్టీఓ రవిశంకర్ రెడ్డి, డీఎస్పీ ఉమామహేశ్వరరావు ప్రభుత్వ అధికారులతో సమీక్ష సమావేశం నిర్వహించారు. ఎన్నికలలో పోలీసులు ఏ విధంగా వ్యవహరించాలో అధికారులకు సూచించారు. ఈవీఎంలు ఏ విధంగా తీసుకుని పోలింగ్ బూత్లకు వెళ్లాలో పోలీసులకు శిక్షణ ఇవ్వడానికి srikalahasti లోని ఈటీసీ సెంటర్ నందు ఏర్పాటు చేశారు. ఈ సెంటర్ను కలెక్టర్ ప్రవీణ్ కుమార్ పరిశీలించారు. అనంతరం ఎన్నికలపై ఏ విధంగా కార్యాచరణ చేపట్టాలో srikalahasti లోని అధికారులకు వివరించారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ ప్రవీణ్ కుమార్ మాట్లాడుతూ నిన్నటితో నామినేషన్ దాఖలు చేసే గడువు పూర్తి కావడంతో ఇరవై తొమ్మిదవ తేదీన నామినేషన్ ఉపసంహరణలు ఉంటాయని అన్నారు. అనంతరం ఎన్నికలను ఏ విధంగా నిర్వహించాలో అధికారులకు ఆదేశాలు జారీ చేశామన్నారు. srikalahasti లో కొన్ని సమస్యాత్మక పోలింగ్ బూతులు గుర్తించామని, అక్కడ రక్షణ ఎక్కువగా ఉండే విధంగా కార్యాచరణ చేపట్టే విధంగా ప్రతి పోలింగ్ కేంద్రం వద్ద కేంద్ర బలగాలతో స్థానికంగా ఉండే పోలీసుల పటిష్ట బందోబస్తు నిర్వహిస్తూ పోలింగ్ ప్రశాంతంగా నిర్వహించే విధంగా కార్యాచరణ చేపట్టామన్నారు. ఐదో తేదీ నుంచి srikalahasti లోని ఎలక్షన్ రోజు ఏ విధంగా బందోబస్తు నిర్వహించాలో ఈడీసీ కేంద్రం నందు పోలీసులకు ప్రత్యేక శిక్షణ ఇచ్చే విధంగా కార్యాచరణ చేపట్టాలని తెలియజేశారు. ఇరవై తొమ్మిదవ తేదీ నామినేషన్ ఉపసంహరణ అయిపోయిన తర్వాత అభ్యర్థులను ప్రకటిస్తామని, ఎలక్షన్ పర్వంలో ముందస్తుగా జరిగే శిక్షణ తరగతులు, ఈవీఎం సెంటర్లను పర్యవేక్షణ, అదేవిధంగా రెండు వందల తొంభై మూడు పోలింగ్ బూత్ల వద్ద బందోబస్తులను ఏ విధంగా నిర్వహిస్తామో ముందస్తుగా ట్రయల్ రన్ నామినేషన్ దాఖలు చేసిన అభ్యర్థులతో కలిసి పర్యవేక్షిస్తామని తెలియజేశారు. ఓటర్ లిస్టు మరోసారి సర్వే చేసే విధంగా రెండో తేదీ నుంచి అధికారులతో కార్యాచరణ చేపడుతున్నామని, ప్రతి ఇంటికి వెళ్లి ఓటర్ స్లిప్ అందజేస్తామని, అందులో మిస్ అయినటువంటి ఓటర్ల జాబితాను పోలింగ్ బూతుల వద్ద అధికారులు అందజేస్తామని, ఒకవేళ ఎక్కడైనా దొంగ ఓట్లు పోలింగ్ అయ్యేటట్లయితే ఈ లిస్టు సహాయపడుతుందని తెలియజేశారు. అదేవిధంగా ఎలక్షన్ రోజున బయట ఉండే ఉద్యోగులకు బ్యాలెట్ ఓటు వేసే విధంగా కార్యాచరణ చేపట్టామని తెలియజేశారు. ఈ సంవత్సరం కొత్తగా వృద్ధులకు, వికలాంగులకు వారి ఇంటి వద్ద ఓటు నమోదు చేసే విధంగా కార్యాచరణ చేపట్టామని, ఎలక్షన్ రోజున ఆ కార్యాచరణ చేపడతామని తెలియజేశారు. ప్రశాంతపు వాతావరణంలో మే పదమూడవ తేదీన ఎన్నికలు జరిగే విధంగా ఇప్పటికే పూర్తి కార్యాచరణ చేపట్టామని తెలియజేశారు.
మనకి కావాల్సిన రెండు వందల తొంభై మూడు పోలీస్ స్టేషన్ సంబంధించి రిజర్వ్తో కలిపి electronic voting machine, B U, C U అలాగే వివిప్యాట్ అందుబాటులో ర్యాండమైజ్ చేసిన తర్వాత ఉంచుకోవడం జరిగింది. అక్కడ కూడా టూ టియర్ సెక్యూరిటీ అరేంజ్మెంట్ ఏర్పాటు చేయడం జరిగింది. ఫస్ట్ ఫస్ట్ లెవెల్లో ఫస్ట్ లేయర్లో C A P F, central central arm police force వాళ్ళు సెక్యూరిటీ ఏర్పాటు చేస్తున్నారు. సెకండ్ లేయర్లో పోలీస్, మన స్టేట్ పోలీస్ బందోబస్తు ద్వారా నిర్వహించడం జరుగుతుంది. సో అక్కడ కూడా సీసీటీవీ ద్వారా మానిటరింగ్ కూడా చేయడం జరుగుతుంది. political పార్టీస్ క్యాండిడేట్స్ ఎప్పుడైనా ఏ టైంలో అయినా అన్నీ ప్రశాంతంగా అక్కడ కొనసాగుతున్నాయి, చూడడానికి కూడా వెళ్ళొచ్చు. సో అది ఒక important aspect for the candidates. Immediately ఇరవై తొమ్మిదో తేదీ క్యాండిడేట్ లిస్ట్ ఫైనలైజ్ అయిన తర్వాత రిటర్నింగ్ ఆఫీసర్స్ క్యాండిడేట్స్ కూడా కాన్ఫిడెన్స్ ఇస్తాము, ఈ విధంగా స్ట్రాంగ్ రూమ్లో ఈవీఎంస్ ఉన్నాయి. తర్వాత ఈవీఎం ప్రిపరేషన్ అవుతుంది పోల్ కోసం. బ్యాలెట్ పేపర్ వచ్చిన తర్వాత, ఈవీఎం బ్యాలెట్ పేపర్ వచ్చిన తర్వాత అది కూడా రెండు రెండు తేదీ నుంచి మూడో తేదీ టూ డేస్లో అది కూడా పూర్తి చేయడం జరుగుతుంది.
srikalahasti లోని తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో వివిధ దేశాల నుంచి వచ్చిన ఆంధ్రప్రదేశ్కు చెందిన ఎన్ఆర్ఐలు విలేకరుల సమావేశం నిర్వహించారు. వైసీపీ అభివృద్ధి నిరోధక పాలనకు ముగింపు పలకాలని ప్రజలకు విజ్ఞప్తి చేశారు. వైసీపీ ప్రభుత్వంలో రాష్ట్రం ఐదేళ్లు వెనుకబడిపోయిందని, ఒకప్పుడు రాజుల కాలంలో రాజ్యాధికారం ఏ విధంగా ఉండేదో ప్రస్తుతం వైకాపా పాలన అధికారం ఆ విధంగా సాగుతుందని ఎన్ఆర్ఐలు ఆవేదన వ్యక్తం చేశారు. ఈ మేరకు srikalahasti టీడీపీ కార్యాలయంలో మీడియా సమావేశం నిర్వహించారు. రాజులు ఆయా మండలాలకు మండలాధిపతులు నియమిస్తారు. అదేవిధంగా నేడు ఆయా నియోజకవర్గాల్లోని ఎమ్మెల్యేలు వారి కుటుంబీకులను ఆయా మండలాల ఇన్ఛార్జీలుగా నియమిస్తూ వారి వారి మండలంలోని సంపదను స్వాహా చేస్తున్నారని అన్నారు. ఈ ఐదేళ్లలో రాష్ట్రంలో ఒక్క పరిశ్రమ వచ్చిందా అంటూ వారు ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డిని ప్రశ్నించారు. పరిస్థితి ఇదే విధంగా కొనసాగిస్తే రాష్ట్రం సంక్షోభంలో కూరుకుపోతుందని, తద్వారా ప్రజలు అన్ని విధాలా నష్టపోతారని, రాష్ట్రాన్ని అభివృద్ధి పరచాలంటే విజనున్న చంద్రబాబు నాయుడు అధికారంలోకి రావాలని ప్రతి ఒక్కరూ సమిష్టి కృషి చేసి తెలుగుదేశం పార్టీని రాష్ట్రంలో రెపరెపలాడాలని ప్రజలను కోరారు. ఈ రోజు తెలుగుదేశం పార్టీ విజయానికై, చంద్రబాబు గెలుపుకై వివిధ దేశాల్లో ఉండే ఎన్ఆర్ఐలు ఆయన దాదాపు పదివేల మంది తన సొంత ఖర్చులతో ఆంధ్రప్రదేశ్కు వచ్చి నేడు తెలుగుదేశానికి మద్దతు తెలియజేస్తూ పార్టీ విజయానికి తమ వంతు కృషి చేస్తున్నామన్నారు. విదేశాల్లో ఉన్న తమకి రాష్ట్రంలో జరుగుతున్న అవినీతి కనిపిస్తూ ఉంటే అన్ని విధాలా నష్టపోయిన ఆంధ్రప్రదేశ్లోని ప్రజలకు ఎందుకు అవినీతి కనిపించడం లేదంటూ వారు ప్రజలను అడిగారు. ఈ వైకాపా ప్రభుత్వంలో కొత్తగా ప్రభుత్వం భూ సంస్కరణ పేరిట భూములను స్వాహా చేయడానికి కొత్త చట్టం తీసుకొచ్చిందని, ఈ చట్టం అమలైతే రాష్ట్రంలో ఉన్న భూములన్నీ వైకాపా కోసం స్వాహా చేస్తుందని, కాబట్టి ప్రజలు ఇకనైనా జాగృతి అయి ఈ అరాచక పాలనకు స్వస్తి పలికి తెలుగుదేశం ప్రభుత్వాన్ని గెలిపించాలని కోరారు. కాబట్టి ప్రతి ఒక్కరూ ఈ పర్యాయం తాము ఓటు వేసే సమయంలో గత ప్రభుత్వంలో జరిగిన అరాచకాన్ని గుర్తు చేసుకుని రాష్ట్రంలో చంద్రబాబు నాయుడిని స్థానికంగా srikalahasti లో కూటమి అభ్యర్థి బొజ్జల సుధీర్రెడ్డిని గెలిపించవలసిందిగా విజ్ఞప్తి చేశారు.
ఇప్పుడు ఒక్క ఒక్క ఎమ్మెల్యే మీద కానీ ఒక్క మినిస్టర్ మీద కానీ ఎటువంటి యాక్షన్ అయినా ఈ ఐదు సంవత్సరాల్లో ప్రభుత్వం తీసుకున్న దాఖలాలు లేవు. అంటే దాని అర్థం ఏంది? ఎన్ని అరాచకాలు జరుగుతున్నాయి ప్రతి ఒక్కరికి తెలుసు. ఈ అరాచకాల వెనక హయ్యర్ అథారిటీ సపోర్ట్ ఉంది. లోకల్లో మీరు దోచుకోండి, హై లెవెల్లో మేము మందు అమ్ముకుంటాం, ఇసుక అమ్ముకుంటాం, ఇంకోటి అమ్ముకుంటాం, మేము దోచుకుంటాం. ప్రతి ఒక్కరూ దోచుకోవడంలోనే ఉండారు. కానీ ఒక్క కంపెనీ అన్న వచ్చిందా?
ఇప్పుడు అదే ఐదు సంవత్సరాలు ప్ర తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం ప్రత్యేక రాష్ట్రం ఏర్పడిన తర్వాత ఐదు సంవత్సరాలు పరిపాలించింది. tirupati ఇక్కడ ఈ ఏ కాళహస్తి చుట్టుపక్కల కానీ tirupati చుట్టుపక్కల కానీ ఎన్ని కంపెనీలు వచ్చాయి మనందరికీ, మీకంత పత్రికా పత్రికా సోదరులకు అందరికీ తెలుసు, ప్రజలకు తెలుసు. ఈ ఐదు సంవత్సరాల కాలంలో ఏం నిద్రపోతా ఉండింది ఆ ప్రభుత్వం? ఎందుకు రాలా? ఒక్క కంపెనీ అయినా వచ్చిందా? ఒక చిన్న company at least xerox machine అయినా పెట్టుకునేవాడు ఉన్నాడా? వాడికి కూడా భయం, ఎందుకంటే ప్రభుత్వం అండ ఉండాలి, లేకుంటే వాడు కూడా చేయలేడు పని. కాబట్టి ఈ అరాచకాన్ని పారదోలాలంటే ప్రతి ఒక్కరూ పనిచేయాలి. ఎన్ఆర్ఐలు కూడా దాన్ని ఈ ప్రభుత్వాన్ని మార్చాలి, లేకపోతే మన ప్రజలు మనం నష్టపోతాం, మన భావితరాలు నష్టపోతాం అనే ఉద్దేశంతో ప్రతి ఒక్కరూ వచ్చి పనిచేస్తున్నారు.
రక్తదానం చేద్దాం, ప్రాణాలను కాపాడదామని R D O Srikalahasti Ravishankar Reddy, municipal commissioner Ramesh Babu పిలుపునిచ్చారు. ఈ మేరకు srikalahasti పట్టణంలో యువతరం సేవా సమితి నిర్వహించిన రక్తదాన శిబిరంలో పాల్గొన్నారు. srikalahasti పట్టణంలోని యువతరం సేవా సమితి ఆధ్వర్యంలో ఈ రోజు రక్తదాన శిబిరం ఏర్పాటు చేశారు. ఈ రక్తదాన శిబిరానికి ముఖ్య అతిథిగా Srikalahasti R D O Ravishankar Reddy, Srikalahasti municipal commissioner Ramesh Babu విచ్చేసి రక్తదాన శిబిరాన్ని ప్రారంభించి రక్తదానం చేశారు. అదేవిధంగా వేసవికాలం ఎండలు అధికంగా ఉండడంతో యువతరం సేవా సమితి ఆధ్వర్యంలో చలివేంద్రం ఏర్పాటు చేశారు. అనంతరం యువతరం సేవా సమితి కార్యనిర్వాహకులు యువతరం కిషోర్ మాట్లాడుతూ రాష్ట్రంలో ఉష్ణోగ్రతలు ఎక్కువగా అవుతుండడంతో రక్తదానం చేసే దాతలు ముందుకు రాకపోవడం చేత tirupati రుయా హాస్పిటల్ నందు రక్తనిధి నందు అందుబాటులో రక్తం తక్కువ అవడంతో రక్తం కావలసిన వారు నానా ఇబ్బందులకు గురవుతున్నారని తెలియజేయడంతో srikalahasti పట్టణంలో రక్తదానం శిబిరం ఏర్పాటు చేయడం జరిగిందన్నారు. అధిక ఉష్ణోగ్రత ఉన్నప్పటికీ రక్తదాతలు అధిక సంఖ్యలో విచ్చేసి రక్తదానం చేయడానికి ముందుకు రావడం చాలా ఆనందంగా ఉందని, రక్తదానం చేయడం వల్ల ప్రాణాల్ని కాపాడిన వల్ల అవుతామని, కావున ప్రతి ఒక్కరూ ముందుకొచ్చి రక్తదానం చేయాలని ఆయన పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో యువతరం సేవా సమితి సభ్యులు రమేష్, శివ, వినోద్, జయ, జయశంకర్, మునస్వామి, చిరంజీవి, చంద్రబాబు, జయకుమార్ తదితరులు పాల్గొన్నారు.
నిర్వహించడం లేదు. దీనివల్ల బ్లడ్ బ్యాంకుల్లో కానీ హాస్పిటల్స్లో కానీ రక్త కొరత ఎక్కువగా ఉన్నందున మనకి tirupati జిల్లాలో అతిపెద్ద ఆసుపత్రి అయినటువంటి రుయా హాస్పిటల్లో ఎంతోమంది రోగులకు రక్తం అందక ఇబ్బంది పడుతున్న తెలుసుకొని యువతరం సేవా సమితి వారు అత్యవసరంగా ఈ రక్తదాన శిబిరాన్ని srikalahasti లో ఏర్పాటు చేయడం జరిగినది. ఈ రక్తదాన శిబిరానికి ఈ ఎండను సైతం లెక్క చేయకుండా ఎంతోమంది రక్తదాతలు మరియు వారు రక్తదాతలు ఇచ్చేసి వాలంటీర్గా స్వచ్ఛందంగా ఇక్కడికి ఇచ్చేసి రక్తదానం చేసి మానవత్వాన్ని చాటుకున్నారు. ఇటువంటి ఎండ ఎండల సమయం కూడా లెక్క చేయకుండా ఈ ఈ సమయంలో ఇక్కడ రక్తదానం చేసినటువంటి ప్రతి ఒక్క రక్తదాతకి హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ, అలాగే ఈరోజు మన రక్తదాన శిబిరానికి ముఖ్య అతిథులుగా మన మున్సిపల్ కమిషనర్ రమేష్ బాబు గారు, మన ఆర్డీఓ రవిశంకర్ రెడ్డి గారు కూడా వాళ్ళే వచ్చి రక్తదానం చేసి అందరికీ ఆదర్శంగా నిలిచారు. వాళ్ళందరికీ కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలుపుకుంటూ, ఈ సమయంలో ఇంత ఉష్ణోగ్రత, ఇంత ఎండల్లో కూడా వచ్చి రక్తదానం చేసిన ప్రతి ఒక్క రక్తదాతకి మా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ, ఈ స ఈ కార్యక్రమాన్ని ఇక్కడ నిర్వహించిన యువతరం సేవా సమితి సభ్యులు ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం.
tirupati నియోజకవర్గంలో వైసీపీ పార్టీ ఎన్నికల ప్రచారం మరింత ముందుకు సాగుతుంది. గత ఐదేళ్లలో తాము చేసిన అభివృద్ధిని చూసి ఓటేయాల్సిందిగా వైసీపీ నాయకులు స్థానికులను కోరుతున్నారు. తాజాగా పట్టణంలోని నలభై ఏడవ వార్డులో స్థానిక వైసీపీ నాయకులతో పాటు కలిసి ప్రచారాన్ని నిర్వహించారు. భూమన కరుణాకర్ రెడ్డి తన కుమారుడు అభినయ్ రెడ్డిని శాసనసభ్యులుగా, గురుమూర్తిని tirupati ఎంపీగా గెలిపించవలసిందిగా ఈ సందర్భంగా tirupati వాసులను కోరారు భూమన. tirupati నియోజకవర్గంలో అధికార ప్రతిపక్ష పార్టీల ప్రచార కార్యక్రమాలు పోటాపోటీగా జరుగుతున్నాయి. అధికార వైసీపీ పార్టీ నుంచి అభినయ్ రెడ్డి పోటీలో నిలవగా, ప్రతిపక్ష కూటమి నుంచి జనసేన పార్టీ తరపున ఆరాణి శ్రీనివాసులు పోటీలో ఉన్నారు. వీరిద్దరి మధ్య ప్రధానంగా పోటీ సాగనున్నట్లు అందరూ భావిస్తున్నారు. ఈ నేపథ్యంలోనే తిరిగి tirupati అసెంబ్లీలో రిపీట్ ఈ నేపథ్యంలోనే తిరిగి tirupati అసెంబ్లీలో వైసీపీ జెండా నాటాలని కరుణాకర్ రెడ్డి తీవ్ర ప్రయత్నం చేస్తున్నారు. పట్టణంలోని ప్రతి వార్డును తిరుగుతున్న ఆయన అభివృద్ధిని చూసి ఓటు వేయవలసిందిగా స్థానికులను కోరుతున్నారు. తాజాగా స్థానిక నలభై ఏడవ డివిజన్ నూట తొంభై మూడు, నూట తొంభై నాలుగు పోలింగ్ బూత్ల పరిధిలో కార్పొరేటర్ కోటేశ్వరమ్మ ఆధ్వర్యంలో ఇంటింటా ఎన్నికల ప్రచారం విస్తృతంగా నిర్వహించారు. ఫ్యాను గుర్తుకే ఓటు వేయాలని అభ్యర్థించారు. భూమన అభినయ గురుమూర్తిని భారీ మెజార్టీతో గెలిపించాలని కోరారు. కార్యక్రమంలో mayor doctor Sirisha, Y S R Congress party నాయకులు దొడ్డారెడ్డి, సిద్ధారెడ్డి, ఇతర ముఖ్య నాయకులు పాల్గొన్నారు. కూటమి అభ్యర్థి ఆరణి శ్రీనివాసులది హత్య రాజకీయాల నేపథ్యమని, ఇక్కడ గుండాగిరితో రాజకీయాలు చేయాలనుకుంటే తస్మత్ జాగ్రత్తని హెచ్చరించారు కరుణాకర్ రెడ్డి. అయితే chittoor లో హత్య రాజకీయ సాంప్రదాయంలో పెరిగిన కలుపు మొక్క ఆరణి శ్రీనివాసులన్న భూమన ప్రశాంతతకు నిలయమైన tirupati లో అలజడులు సృష్టించేందుకు ప్రతిపక్ష పార్టీలు ప్రయత్నం చేస్తున్నాయన్నారు. tirupati లో ఆధ్యాత్మిక వాతావరణం గతంలో కంటే కొన్ని పదుల రెట్లు పెరిగిందని, ఉత్సవాలు మొదలుకొని ప్రజలకు ఎన్ని రకాలుగా మంచి చేయాలో అన్ని రకాలుగా సహాయం చేస్తామన్నారు చేశామన్నారు. కరోనా సమయంలో భూమన అభినయ్కి నాలుగు సార్లు కరోనా వచ్చినప్పటికీ tirupati లో మరణించిన రెండు వందల యాభై మృతదేహాలను ధైర్యంగా ఖననం చేయించాడని, ఇప్పటికన్నా tirupati నగరంలో గుండాగిరి మానుకోవాలని ఆరణి శ్రీనివాసులకు సూచించారు భూమన కరుణాకర్ రెడ్డి.
tirupati జిల్లాలో ఎన్నికల ప్రక్రియ మరింత వేగవంతం చేశారు అధికారులు. సార్వత్రిక ఎన్నికలకు సమయం దగ్గర పడుతున్న కొద్దీ ఎన్నికల ఏర్పాట్లలో ఎటువంటి లోపాలు ఉండకుండా చేయడంపై దృష్టి పెడుతున్నారు. తాజాగా రెండవ దశ రాండమైజేషన్ ప్రక్రియ పూర్తి కావడంతో పోలింగ్ సిబ్బందికి తుది దశ ఎన్నికల బాధ్యతలు అప్పగించడంపై జిల్లా అధికారులు దృష్టి పెట్టారు. tirupati జిల్లాలో ఎన్నికల నిర్వహణకు సంబంధించిన రెండవ దశ రాండమైజేషన్ ప్రక్రియ పూర్తయింది. tirupati జిల్లా సార్వత్రిక ఎన్నికల పరిశీలకులు ఉజ్వల్ కుమార్ ఘోష్, కె జ్యోతి సమక్షంలో గుర్తింపు పొందిన రాజకీయ పార్టీల ప్రతినిధుల ఆధ్వర్యంలో ర్యాండమైజేషన్ ప్రక్రియను పూర్తి చేశారు అధికారులు. తద్వారా ఎన్నికల పోలింగ్ విధులు కేటాయించబడిన సిబ్బందికి సంబంధిత డ్యూటీలు ఫైనల్ కానున్నాయి. దీంతో వారికి కేటాయించబడిన నియోజకవర్గ నిర్దేశిత శిక్షణ కేంద్రంలో మే రెండున శిక్షణకు తప్పక హాజరు కావాలని జిల్లా కలెక్టర్ మరియు జిల్లా ఎన్నికల అధికారి ప్రవీణ్ కుమార్ ఆదేశాలు జారీ చేశారు. ఈ నేపథ్యంలోనే ఈరోజు స్థానిక కలెక్టరేట్లోని వీడియో కాన్ఫరెన్స్ హాల్ నందు ఎన్నికల కమిషన్ సూచనల మేరకు నిర్దేశిత వెబ్సైట్లో పోలింగ్ సిబ్బంది రెండవ దఫా ర్యాండమైజేషన్ ప్రక్రియ వివరాలు నమోదు చేశారు. భారత ఎన్నికల కమిషన్ ఏప్రిల్ ఇరవై ఎనిమిదవ తేదీన పోలీస్ సిబ్బంది రెండవ దఫా ర్యాండమైజేషన్ ప్రక్రియను చేపట్టాలని ఆదేశించడం జరిగిందని, ఎన్నికల కమిషన్ ర్యాండమైజేషన్ కోసం సాఫ్ట్వేర్ను అభివృద్ధి చేయడం జరిగిందన్నారు కలెక్టర్. ఈ ప్రక్రియ ద్వారా ప్రిసైడింగ్ అధికారులు రెండు వేల తొంభై నాలుగు మంది, సహాయ పోలింగ్ అధికారులు రెండు వేల తొంభై నాలుగు మంది, ఇతర పోలింగ్ సిబ్బంది ఎనిమిది వేల మూడు వందల డెబ్బై ఆరు మంది రిజర్వుతో కలిపి మొత్తం పదిహేను వేల తొమ్మిది వందల ముప్పై ఆరు మంది పోలింగ్ సిబ్బందికి విధులు కేటాయించినట్లు చెప్పారు. ఈ కార్యక్రమంలో D R O Penchala Kishore, man power management అధికారి S D P Chandrasekhar Naidu, I T nodal అధికారి వెంకటేశ్వరరావు తదితర అధికారులు, వివిధ రాజకీయ పార్టీల ప్రతినిధులు తదితరులు పాల్గొన్నారు. తిరుమల పరమ పవిత్రమైన పుణ్యధామం. నిత్యం లక్షల్లో భక్తులు ఈ క్షేత్రానికి వచ్చి స్వామివారి ఆశీస్సులు పొందుతుంటారు. ఏడాదిలో ఒక్కసారైనా తిరుమల వచ్చి తమ కష్టాలు స్వామికి చెప్పుకోవడం ఎందరో భక్తులకు అలవాటు. ఇక తిరుమల క్షేత్రమైతే సాక్షాత్తు వైకుంఠంగా భక్తులు భావిస్తారు. దీనికి తగ్గట్టుగానే తిరుమలలో నిత్యం ఏదో ఒక పూజలు, ఉత్సవాలు జరుగుతూనే ఉంటాయి. ఇక రానున్న మే మాసంలో కూడా తిరుమలలో విశేష పూజలు, ఉత్సవాలు జరగనున్నాయి. తిరుమలలో ఏడాది పొడవునా ఉత్సవాలు జరుగుతూనే ఉంటాయి. నిత్యోత్సవాలు, మాసోత్సవాలు, వార్షికోత్సవాల పేరుతో ఏదో ఒక పూజలు, ఉత్సవాలు నిర్వహిస్తుంటారు. ఇక రానున్న మే మాసంలో కూడా పలు పూజలు, ఉత్సవాలు జరగనున్నాయి. మే మూడున శ్రీ భాష్యకారుల ఉత్సవ ప్రారంభ కార్యక్రమాన్ని ప్రారంభించనున్నారు. ఇక మే నాలుగున సర్వ ఏకాదశిని పురస్కరించుకుని శ్రీవారి ఆలయంలో ప్రత్యేక పూజలు, ఉత్సవాలు జరుగుతాయి. ఇక మే పదిన అక్షయ తృతీయను పురస్కరించుకొని శ్రీవారి సన్నిధిలో ప్రత్యేక కార్యక్రమాలను నిర్వహిస్తారు అర్చకులు. ఇక మే పన్నెండున శ్రీ భాష్యకారుల శాక్తమర కార్యక్రమం జరుగుతుంది. ఇదే రోజున శ్రీ రామానుజ జయంతి, శ్రీ శంకర జయంతిని పురస్కరించుకుని ఆగమ శాస్త్రబద్ధంగా పూజలు నిర్వహించనున్నారు అర్చకులు. ఇక తిరుమలలో ఏడాదికి ఒకసారి అత్యంత వైభవంగా జరిగే శ్రీ పద్మావతి పరిణయోత్సవాలను మే పదిహేడు నుంచి పంతొమ్మిదవ తేదీ వరకు నిర్వహించనున్నారు. ఈ కార్యక్రమం కోసం ఇప్పటికే ఏర్పాట్లను పరిశీలించారు అధికారులు. ఇక మే ఇరవై రెండున నృసింహ జయంతి, తరిగొండ వెంకమాంబ జయంతి కార్యక్రమాలను నిర్వహించనుంది టీటీడీ. మే ఇరవై మూడున శ్రీ అన్నమాచార్య జయంతి, కూర్మ జయంతిని పురస్కరించుకుని ఆలయంలో ప్రత్యేక కార్యక్రమాలు జరుగుతాయి. ఇక అన్నమాచార్య ప్రాజెక్టు కళాకారులు కూడా పెద్ద ఎత్తున కార్యక్రమాలు నిర్వహించడానికి ఏర్పాట్లు చేస్తున్నారు. తిరుమల దివ్యక్షేత్రంలో భక్తుల రద్దీ కొనసాగుతుంది. దేశంలోని వివిధ ప్రాంతాల నుంచి శ్రీవారి దర్శనానికి తిరుమలకు వస్తున్నారు భక్తులు. దీంతో స్వామివారి సర్వదర్శనానికి పద్దెనిమిది గంటల సమయం పడుతుంది. గత ఇరవై నాలుగు గంటల్లో స్వామివారిని ఎనభై ఒక వేల రెండు వందల పన్నెండు మంది భక్తులు దర్శించుకున్నారు. తిరుమల శ్రీవారి ఆలయంలో భక్తుల రద్దీ కొనసాగుతుంది. నిన్న తిరుమల శ్రీవారిని ఎనభై ఒక వేల రెండు వందల పన్నెండు మంది భక్తులు దర్శించుకున్నారు. నిన్న తిరుమల దివ్యక్షేత్రానికి వచ్చిన భక్తులలో నలభై ఒక వేల ఆరు వందల తొంభై మంది భక్తులు తలనీలాలు సమర్పించారు. నిన్న శ్రీవారి హుండీ ఆదాయం రెండు పాయింట్ ఎనిమిది ఎనిమిది కోట్లు. గత నెలలో మూడు వందల రూపాయల శీఘ్ర దర్శనం టికెట్లు బుక్ చేసుకున్న భక్తులకు ఈ మాసంలో దర్శనాలు కొనసాగుతున్నాయి. ఇక సర్వదర్శనం భక్తులకు టోకెన్లు ఇచ్చే విధానాన్ని తిరిగి టీటీడీ పునః ప్రారంభించింది. దీంతో టైం స్లాట్లో నిర్దేశించిన టోకెన్ల ప్రకారం దర్శనాలు చేసుకుంటున్నారు సర్వదర్శనం భక్తులు. ఇక టైం స్లాట్లో సర్వదర్శనం టోకెన్ దొరకని భక్తులు కూడా నేరుగా వైకుంఠం రెండు నుంచి దర్శనాలకు అనుమతిస్తున్నారు టీటీడీ అధికారులు. ప్రస్తుతం ముప్పై ఒక్క కంపార్ట్మెంట్లలో భక్తులు వేచి ఉన్నారు. దీంతో శ్రీవారి సర్వదర్శనానికి పద్దెనిమిది గంటల సమయం పడుతుంది. ఇక మూడు వందల రూపాయల శీఘ్ర దర్శనం టికెట్లు కలిగిన భక్తులకు రెండు గంటల సమయం పడుతున్నట్లు సమాచారం. V2 news ముగించే ముందు హెడ్లైన్స్ మరొకసారి. srikalahasti నియోజకవర్గంలో ప్రచారంలో దూసుకుపోతున్న టీడీపీ ఎమ్మెల్యే అభ్యర్థి బొజ్జల సుధీర్ రెడ్డి రూరల్ మండలాల్లో ప్రచారానికి ప్రజల నుంచి అపూర్వ స్పందన. srikalahasti పట్టణంలో ఎమ్మెల్యే బియ్యపు మధుసూదన్ రెడ్డి ఎన్నికల ప్రచారం. నాలుగు మాడవీధుల్లో పర్యటించిన ఎమ్మెల్యే. srikalahasti ఆర్డీఓ కార్యాలయంలో అధికారులతో ఎన్నికల అధికారి ఆర్డీఓ రవిశంకర్ రెడ్డి సమీక్ష సమావేశం. పకడ్బందీగా ఎన్నికల ప్రక్రియ జరగాలని ఆదేశం. srikalahasti టీడీపీ కార్యాలయంలో ఎన్ఆర్ఐల మీడియా సమావేశం. అభివృద్ధి నిరోధక వైసీపీ ప్రభుత్వాన్ని ఓడించాలని ప్రజలకు విజ్ఞప్తి. ఇవి ఇప్పటివరకున్న V2 news. నమస్తే.